సుఖమా మన రాజ్యమెల్ల సుఖమా, అఘోరముల మంత్రి సుఖమా, మన దేశమెల్ల సుఖమా. సుఖమనేటి మనమకటి మానవులు, సుఖమనేటి మన సుఖమనేటి మనమకటి మానవులు, సేనాపతులు క్షేమమా. అంగదమనలో లింగాదారులు, అంగదమనలో అంగదమనలో లింగదారులు, 5 కోటి బ్రహ్మాండ నాయకులు. బ్రాహ్మణ జాతి బయట సోదరులు, బ్రాహ్మణ జాతీయ అయ్య బ్రాహ్మణ జాతీయ బ్రాహ్మణ జాతీయ బయట సోదరులు, కార్యములలో నాట్యమారుగా. సుఖమన రాజ్యమెల్లా రమ్మురా నా బాలుగుండా పరిపట్టమన బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు ఇటువంటి నాలుగు వర్ణం జాతుల వారు కూడా ಎಲ್ಲರೂ సుఖం చేస్తున్నారా?
పట్టణమున బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు జాతి వారి కూడా అబ్బా నేలకు మూడు ఇష్టవాణాలు నేల కురుస్తూ మేకలు పులులు వగైరా నీళ్లు తాగు మన పుర ప్రజలు ఎల్లవారు సుఖంగా వర్తిస్తున్నారు,
ఆహా, అవును. నెలకి మూడు ఇష్టమైన నేలపై కురిసి పండ్లు శస్యశ్యామలమై గోవులను తిరిగిన 3000 పాలు పిసుకుతూ ಎಲ್ಲರೂ ఏ కొరత లేకయో సుఖము చేస్తున్నారు కదా, చాలా సంతోషమైతున్నది.
బాగున్నారు. ఓ అవునారు దేవా, ಎಲ್ಲರೂ సుఖంగా ఉన్నారు.
అయినను నేను చేతులు ఏడప్పుడు నా నగరికి 780 బస్తాలు వస్తున్నాయి.
780 బస్తాలు వస్తున్నాయి.
ఈ నేడు దినం కూడా 600 మంది కూలి వాళ్ళు, 300 మంది చేతగాళ్ళు, 15 మంది పాలి కాపులు, 700 కుమారులు, 6 మంది కోడళ్ళు సేద్యం చేస్తానే గాని నగిరికి ధాన్యము తక్కువ చెప్తున్నావు.
జీతగాళ్ళు, పాలికప్పులు, కుమారులు, 6 మంది నాయకులు. అప్పుడు
ఇప్పుడే రావణులు తిరుగుగా చేతారు గారు బయలుదేరాను.
చెప్పేది నువ్వు మేము పక్కన
ఏమిరా చేతారు గారు బయలుదేరాను బాయ్.
3550 బస్తాలు వస్తాడు.
అవును,
ఇప్పుడు ఖాళీగా ఏ బస్తాలు ఇంటికి రాలా?
కానీ మేము తెలుసుకోవాలి కదా.
అది
అందువలన బంగారు పావుకోవాలి పెట్టుకురా
బంగారు బాగోలే
చేతాలు గారు బయలుదేరవలను.
అబ్బ బాగోలేదురా. నీకు ఒప్ప చెప్తే దాంట్లో కూడా అమ్ముకొని బీర్లు తాగేసినా.
అటువంటి వాడా చిన్నమ్మ, అటువంటి వాడా చెప్పులు మగాని మట్ల నిలముండా అది బెటరా ఇవేనావే
ఇవేమో అంటాడవే.
ఓలే
ఇవి కాదు, మన బాయికొండ తెంకొచ్చింది,
ఏమిరా చెప్పరా
బాయికొండ తెంకొచ్చింది ఇవే కదా.
రాఘవరెడ్డి పెద్ద మాడబాయి చెప్పులు దొంగ అప్పు కీర్తిస్తున్నా వెరుముండా.
ఇప్పుడు మనం బాయికొండలో 3 డ్రామాలు ఆడుతున్నా.
అవులే
ఆ లాస్ట్ డ్రామా అప్పుడు మనము దేవుని దర్శనానికి పోయి ఆడ దేవుని దర్శనం చేసుకుని వస్తామని 2 టెంకాయలు 2 పూజలు అడిగి మేము ఆయన ఎవరో 45 45 చెప్పా.
అవునవును.
నాకు వదిలే అని చెప్పింది.
ఒక నూరైతే కొనకూడదు ఏమిరా
నువ్వు నా టెంకాయ లేక పాడైపోతుంది.
అంటే దేవుడి టెంకాయ ఏది తెలియదు నాకు.
నా టెంకాయ కొట్టుకొని ఆర్తి తీసుకొని వచ్చినా నువ్వు స్వామి తట్లో పూసుకోమని పెట్టుకొని కర్మ తాడుకునేటప్పుడు ఈ పక్క మెట్లు తెచ్చి పక్క నుంచి పిలుచుకోరా నువ్వు. మళ్ళా అమ్మాయి ఎనికి తిరిగి చూసి నిన్ను పట్టుకొని పోయి పోలమని కట్టేసి పరింగి మాత్రం కొడతా ఉంటే 4000 ఇచ్చి మళ్ళీ ఇడిపించుకొని వచ్చి నేను.
ఏయ్ లూజుముండా, ఒకవేళ నా ప్రజలు నిజమే భావిస్తే నా పరువు భద్రత ఏం కావాలరా?
మా అమ్మ తాటికి నిజమే. అది కాకపోతే నిన్న ఆటోలో వచ్చినే వాళ్ళ ఊరి నుంచి కొండమీదపల్లి నుంచి 40 రూపాయలు 40 రూపాయలు ఆటో బాడిగ ఛార్జీ, అది కూడా నేనే ఇచ్చే 80 రూపాయలు ఇవాళకి వారం అవుతా ఉంది.
ఏమిరా
మళ్ళా బస్ స్టాండ్లో కూర్చోకుంటే పాలు ఇప్పుడు 2 తినేసినాడు, అది కూడా నేనే కట్టి 20 రూపాయలు.
కాదురా, కడుపు తినలేదని బాధపడాలా?
భార్య బిడ్డలు అంటే నాకు నన్ను నాకేవాళ్ళు కదా మళ్ళా నువ్వు ఎప్పుడు రాకబరి
ఏ ఎలా తీసుకోవా?
తెల్లారి ఇప్పుడు తెల్లారి ఇప్పుడు మళ్ళా మర్చిపోతావు, ఆటో చేస్తావు అంతే.
తీసుకోరా మూర్ఖుడా, నీవు ఎన్ని మాటలన్నా, ఏ నువ్వు ఎన్ని మాట తప్పుడు మాట చెప్పినా నాకు కోపం రావాలంటే దానికి కారణం ఏమిటి తెలిసినా?
మీ ఎందుకు రాలేదంటే నువ్వు తీసుకునేది నిజమే కాబట్టి.
అవునా?
అది కూడా కాకపోతే అనరా, వారం సీటీలో 10,000 ఎత్తుకున్నాడు, 8,000 తిరిగింది, ఇంక 2,000 ఉంది, అది తీరిపోతే మళ్ళీ ఎత్తుకుంటాను అంటున్నాడు. చెప్ప నన్ను దామిలే అయినాడు, అది కూడా కట్టలా.
ఏయ్ నువ్వు కట్టాలా?
అబ్బా ఎవరు కడతారు తీసుకున్నారానికి?
నువ్వు కట్టలేమిరా? ఎలా కట్టుకుంటారా?
సరేలే
అయినను ఏయ్ తొందరగా మనముడు రాముడు తిరుగుగా చేతాలు కూడా బయలుదేరమను.
పదమా.
బయలుదేరమా? తలారి తలారి బడరా తలారి వాడి కట్టి చేసిన రాఘవలారెడ్డి మనకాదు రెడ్డి 2 3 ఆమడ రెడ్డి సభ నడిపినాడు మనకాదు రెడ్డి.
రామచంద్రుడిగా చేతారు బయలుదేరి వచ్చిన అది చూడుమురా, ఏమి కనబడుతున్నది?
వచ్చినాము. రామన్న తినకుండా
రామన్న చెరువు, దానికి అవతల మధ్యమాన మడుగులు.
దానికి ఎవరో మధ్యమైన మిడుగులు
ఆ రామన్న చెరువు కింద మస్లిమాన మడుగుల కింద నా జీవితం ఎంత తెలిసిన 782 ఎకరాలు.
గుడుల కింద ఎంత ఉంది? 782 ఎకరములు.
ఏమి కనబడుతుంది చూడము? లచ్చమల్ల చెరువు, లచ్చమల్ల చెరువురా.
మధ్యమైన చెరువు, లచ్చమన్న చెరువు
ఆ చెరువు కింద నా దాయాదుల చేతము 282 ఎకరాలు.
6 చేతులు 282 ఎకరములు. నాకు డౌట్ ఇక్కడ, మీరు దాయాదులు, మీరు అన్నదమ్ములేనా కదా?
ఏమిటి సందేహము? అవునా?
మీకెంత ఉండాలో వాళ్ళకు ఎంత ఉండాలా?
అవును.
మీకు మాత్రం 782 ఎకరములు అక్కడ, మీ దాయాదులకు మాత్రం 282 ఎకరములు అక్కడ.
ఏమిరా?
అమ్మని చేసావా?
నోరు మూయమురా.
మోసము నాశనము కమిడి మంది ఏకము ఇట్లా మోసాలు దాయాదులకు చేయకూడదు అని అంటాడు ఆయన.
గలీజు ముండా, నేను ఎవరి సొత్తుకి ఆయించేవాడు కాదు మాత్రం కాదు.
ఏమి లేకుంటే నీకు ఎట్లొచ్చా?
అదే నీ సందేశము మాకు ఎక్కువ ఉన్నది, మా తాయాతలు తక్కువ సందేహిస్తున్నావు.
అంతే.
మా తాత మా చింత నేరుమగల వినప్పుడు వాళ్ళకి మాకు సరిసమానం వచ్చుకున్నది. ఆ రామదేవుడు నా తాత కట్టి ఉన్నారు. గవర్నమెంట్ మెచ్చి 500 ఎకరాలు నామ రాయించుకున్నది.
గవర్నమెంట్ మెచ్చి
చంద్రబాబు దొంగతనం దోచుకుంటున్నాడు.
అని ఏమో చెప్పిందే
నేను చెప్తాడా?
సాధ్యము.
రాజకీయం నా ముందు వద్దు నువ్వు. మన తేడా చాలా మనం పడుకోవాలా.
నువ్వు తొందరగా ఆ రామచంద్రుడి గారు ఆ చెరుకు తోటలో నా పెద్ద కుమారు గోవిందుడు ఉన్నాడు.
ఉన్నాడు
చేతి దెబ్బలు జరుగుతున్నాయో అడిగి విదార్చి ఆ పిమ్మడి దీపము.
ఆడికి నీ మొదల నువ్వు రావు, నువ్వు రాకూడదు. నువ్వు వస్తే మీ దాయాదులు ముందు కనుక జనాలు పూజ అయినారు.
ఎందుకు?
నీ కిరికి మెట్ల జనాలు చక్కెరపోతాయి.
అవునవును,
నువ్వు ఇక్కడనే ఉండు, నీ యాజ్ఞ ప్రకారమే నేను పోయి వస్తా ప్రభు.
అలాగే కానిమనైనా సుఖీ బాబు చల్లగా పడుతుందిరా.
చిత్తం దేవా. ఆహా, చిటపట్ట చిన్న కొళ్ళు పడుతూ ఉంటే చిలికాటే నా సరసన ఉంటే ఇష్టమొత్తగ చేతులు తట్టి చెట్టు నీటకై పరిగిడతుంటే చెప్పలే వాయి ఎంతో ఎత్తగయుంటుందోయి, చెప్పలేను వాయి ఎంతో ఎత్తగయుంటుందోయి. చిట్టపట్ట చిన్నకులు కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, ఆహా, కంతుల గబరు కనపడుకుంటే, జగతికి ఉన్నది ఇద్దరమే నేను అనుకొని ఎత్తుకుపోతుంటే, జగతికి ఉన్నది ఇద్దరమే నేను అనుకొని ఎత్తుకుపోతుంటే, చెప్పలేను వాయి ఎంతో ఎత్తగా ఉంటుందో, చెప్పలేను వాయి ఎంతో. ఎవరు మరగట్లేదా? నా కొడుకుల రోయ్, ఓరి నా కొడుకు.
కొడక బిడ్డ.
ఎవరు నువ్వు?
అయ్యా
మా చేతాలు కానీ ఎవరు దిక్కులేరని బిడ్డ.
ఏ కాదురా.
అంటే మా చేతాలు కానీ ఎవరు దిక్కులేదని చెరుకు తోటలోకి దూరేసి చెరుకులన్నీ పెరుకొని మీరు ఇద్దరు మాట్లాడుకొని ఏంటంత చెరుకులు పెరుకొని ఎవరమ్మంది ఎవరు కట్టయ్యా?
మేమని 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 ఆ చెరికిన చూడరా, చెరికిన చూడు బాయ్.
వీడెవడు
నా తమ్ముడు కుమ్మిరెడ్డి
అంటే నీ తమ్ముడు నువ్వు ఇద్దరు చేరుకొని మాట్లాడుకొని మా కొంప ముంచేస్తారా మా కొడకల్లా మీరు?
కాదురా. ఏ చూడరా, చూడరా చికెనా ఇంకేమే ఇంకెరనా?
కాదే నేను కట్టి అనా ఇంటికో మీరు ఎగురు
కాదురా, ఎవరితో పని చేస్తుండవు?
రాఘవరెడ్డి దగ్గర
కాదురా, తప్పుడు ముండా కొడుకు.
ఓలుగుండపురం పట్టణం మీదే రాఘవరెడ్డి దగ్గర.
ఆ రాఘురెడ్డి పెద్దగుడు కోయంగిరెడ్డి, నా తమ్ముడు గుమ్మిరెడ్డి.
లో మొన్న ఇంత కిలాడి మాట ఇంతకీ నువ్వు ఎగురుని
కాదురా నా కొడక బిడ్డ, మా పంచలో కూర్చుంటావు, కుంభాలు కుంభాలు తింటావు, మా అమ్మ పెడితే తింటావు, నా భార్య పెడితే తింటావు, నా మరదాలు పెడితే తింటావు, మళ్ళా ఎవరు నువ్వు అంటావు?
మీ కొంప కడుపుతోనే
మా కొంప.
కాదే బావా, నీళ్ళు కడుపుతోనా ఎప్పుడు తిన్నా?
ప్రతిరోజు మా ఇంటికైనా తిన్నాను నా కొడక బిడ్డ.
అయితే ఈడెవడు?
నా తమ్ముడు గుమ్మిరెడ్డిరా, నేను రాఘురెడ్డి పెదవుడు గోవిందరెడ్డి, నా తమ్ముడు గుమ్మిరెడ్డి.
ఓహో, గుమ్మిరెడ్డి అంటే పెద్ద కొడుకు రాఘవరెడ్డి కొడుకుల మీ ఇద్దరు.
అవు గుమ్మడు మా రెడ్డి.
రెడ్డి, శివం రెడ్డి.
నువ్వు ఇది ఎంత మోసం చేద్దామని కలిగానే ముంచేద్దామని అనుకుంటున్నారు నా కొడకల్లా మీరు. మొయ్యి నీ ఎట్లా పోండి, ఈయనెట్లా పోండి, ఎంతమంది చూసినా కదా. ఏ రాఘవరెడ్డి పెద్ద కొడుకు అంటా ఉన్నారు.
చెప్పిన.
రాఘవరెడ్డి వంశమంతా, రాఘవరెడ్డి వంశమంతా ఆ ఊర్లోకి దాసుకోవాలి రాని, సంగమోలు రాని, అడుక్కుంటోళ్ళు రాని, ప్రతి ఒక్కరు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మడ్డనవాళ్ళు. మీరు నిలువునామా తీసుకొని వచ్చి ఎంత కిలాడితనం చేస్తున్నారు. ఎవరు అమ్మని దగ్గర
అదే నీ సందేహము. మేము చిరుతోటలో గుమ్మలు కడతా ఉంటిమి, నాలుగు తీగలు కడతా ఉంటిమి. అప్పుడు ఏమన్నా బయట అయినా నామలు నామలు దేవుందిరా రేపు బేడు పుల్ల కొడుకా
ఓ అది అట్లా కూడా ఉండొచ్చు.
చెంపురా.
హలో నమస్కారం స్వామి. నమస్కారము. ఇప్పుడు మీరు రాఘవరెడ్డి కొడుకులేనా?
అవును.
అవును, నేను ఒకటే కాదు వచ్చింది, మా అప్ప నేను ఇద్దరు వచ్చింది, మీ అప్ప నేను ఇద్దరు వచ్చింది.
ఏమే?
అప్ప మీ దాయాదులు పుడత మీద పూజ చేయించే కిటికీ మీద తగలపోతాయని రాగమాన రథం మీద కూర్చున్నాడు.
అవును.
నన్ను పంపించినాడు. నన్ను పంపించి ఏం చెప్పినాడు తెలిసినా? ఓరి తలారి, 200 మంది జీతగాళ్ళు, 300 మంది గురువులు, 15 మంది పాలికాపులు, 6 మంది ఇంటి మనుషులు, చేతారికి వినారా తలారి, చేతి సమాచారాలు ఎట్టున్నాయో చూసుకోరా బోరా తలారి అని చెప్పినాడు.
ఏమన్నారా? అవును. ఏం మా తండ్రి గారు?
చేతి సమాచారాలు ఎట్లున్నాయి?
ఏమిరా మా సేద్యాల గురించి ఏం చెప్తావులే?
ఏమైనా
ఏదిరా చెరువు తోట కింద నుండి పై వరకు చెరువు వేస్తుంది, ఆరు తోట మునిగిపోతుంది. ఇట్లా మా సేద్యాలు.
కాదురా,
మేము ఎంతమంది కొడుకులు మా తండ్రికి?
7 మంది నా కొడుకులు, 6 మంది ఏమో.
7 మంది కొడుకులు మేము. 7 మందిలో 6 మంది సేద్యాలు చేస్తాను. చిన్న కొడుకు మా చిన్న తమ్ముడు ఎంగనంటే సివిటాక్ ఆడేది, బస్సుల్లో తిరిగేది, పిల్లలకు లైన్ చేసేది, ఇట్లా చేస్తున్నారు.
ఓరి నా కొడుక, ఎవరు ఎదుర్కొంటున్నా? వాడు ఎవరికంటే చిన్నోడు.
ఈ పని చేస్తాడు చూడు, వాడు సేద్యాలు చేయలేదని మా భార్యలు మీరు సేద్యం చేయలేదని అంటున్నారు.
కాదు బా, ఆయన 1వ తరగతి చేరినప్పటి నుంచి ఒక్కసారి ఫెయిలైంది లేదు. ఇప్పుడు ఒంగోలులో చదువుతా ఉన్నాడు, బ్రహ్మాండంగా చదువుతా ఉన్నాడు.
అవునా?
పేపర్లు కూడా ఆయన ఫోటోలు వస్తూ ఉన్నాయి.
అవునా?
అట్లా వాడిని మీరు 6 మంది చదవండి చదవండి అని మీ అమ్మ మీ నాయన నెత్తి కొట్టుకుంటే మీరు చదవాలా, పెట్టుబడి వినారు.
అవునా?
అట్లాంటి మీరు ఒకరిని చదివిస్తున్నారు, 6 మంది అన్నదమ్ములు.
కాదురా,
వాడిని చదివి అయ్యో ఆఫీసరు కలెక్టరు ఇంజనీరు అయితే మీకు 6 మందికి గ్రిప్పుగా ఉంటుంది కదా.
వాడంటే కార్లు వస్తాయి. కాదా? వాడు చదువుతాడు, వాడు ఎంబీబీ డాక్టర్ అవుతాడు. వాడంటే కార్లు వస్తాయి, జీపులు వస్తాయి, అన్నీ వస్తాయి. మా ఇంటికి ఏంటి వస్తాయిరా?
ఓహో, ఎంత ఆలోచన చేసినారో చూడు. అయితే ఇప్పుడు నేనేం చెప్పాలా?
నువ్వు పోయి వాడి దగ్గర దుబ్బాడు వాళ్ళు తెచ్చి మాతో పట్టి సేద్యం చేస్తే కలిసి ఉంటాం.
మళ్ళీ ఎక్కువ ఖాళీ చేసి
ఇసుకు రాజ్యంలో వాడిని కూడా ఎదురు తెచ్చేయాల. మాతో పట్టి సేద్యం చేయాలి. వాడు కూడా చేసినా చేయనే, చేయకపోతే ఇంటికి వాక్యం చెప్పేలా.
చెప్తాను స్వామి. మీ భాగాన్ని మీకు పెట్టేవాళ్ళ అని మీ అప్పు చెప్పాలా?
మా భాగాలు మాకు ఇచ్చేసి అంతే. మా తండ్రి గారితో వినిపించు.
దయచేయండి చెప్తాపు.
ఓ.
ఓరి నా కొడకల్లాలా, ఈ నా కొడుకులది తప్పులే. మా అమ్మ సాక్షి చెప్పాలంటే ఆ నా కొడుకు వాళ్ళ అమ్మ దగ్గర పుట్టించాలి ఎంతమందిని ఆపరేషన్ లేకుండా నా కంటి రేగిపోతుంది.